షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరకముందే ఓ 4-5 డేస్ క్రితమే మనం మాట్లాడుకున్నాం, ఒక హెడ్డింగ్ కూడా పెట్టి, గుర్తుందా? రంగంలోకి కేవీపీ రాజశేఖర రెడ్డి గారితో బాగా దగ్గరగా ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అండ్ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ ఎవరైతే అసంతృప్తులు ఉన్నారో వీళ్ళందరితో ఒక లిస్టు ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఫైనల్గా షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరకముందే తన చేరిక తర్వాత ఇమ్మీడియట్గా కొన్ని షర్మిల గారు కాంగ్రెస్లో చేరిన తర్వాత ఇమ్మీడియట్గా కొన్ని జాయినింగ్స్ ఉండే విధంగా వీలుగానే ప్లాన్ చేస్తున్నారు. సో that Congress పార్టీకి షర్మిల చేరిన తర్వాత మంచి ఊపు వచ్చింది అని చెప్పి ఇదంతా ఫ్రేమ్ అవ్వడం కోసం. సో అది ముమ్మాటికి నిజం. కాంగ్రెస్ పార్టీ గ్రౌండ్ వర్క్ చేసింది, అందులో కేవీపీ రామచంద్రరావు గారి కీలకం అంటున్నారు. మరి what is what, నిజ నిజాలు ఏంటి అన్నది ఇంకా పూర్తి క్లియర్ పిక్చర్ రాలేదు కానీ బట్ గ్రౌండ్ వర్క్ అయితే చేశారు. రాజశేఖర్ రెడ్డి గారికి దగ్గరగా ఉన్నటువంటి కాంగ్రెస్ మనుషులు ఎవరైతే ఉంటారో ఆ లిస్టు ప్రిపేర్ చేసి షర్మిల గారి చేతిలో పెడితే షర్మిల గారు ఆల్రెడీ మొదటి కాల్ విశాఖపట్నానికి చెందినటువంటి ఒక పెద్ద మనిషికి చేశారు, కొణతాల రామకృష్ణ గారు. గుర్తున్నారు కదా, రాజశేఖర్ రెడ్డి గారి పీరియడ్లో ఒక విధంగా ఆ ఏరియాలో పెద్ద హవా, చాలా కీలకమైన నాయకులు, చాలా అంటే ఫెయిర్ పాలిటిక్స్ చేస్తూ వచ్చారు పెద్ద మనిషి. కొన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారితో ట్రావెల్ చేసిన ఆ తర్వాత ఎందుకో రాజకీయంగా పూర్తిగా సైలెంట్ అయిపోయారు. ఆయన కోసం ఇప్పుడు ప్రధానమైన పార్టీలన్నీ కూడా ట్రై చేస్తూ ఉన్నాయి, కొణతాల రామకృష్ణ గారి కోసం ఆ కుటుంబం చేరుతుందేమో అని. వాళ్ళు ఇంక ఏం నిర్ణయం తీసుకున్నట్లయితే కనిపించట్లేదు. ఈ క్రమంలో అటు ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోగానే షర్మిల గారు కొణతాల రామకృష్ణ గారితో పాటు రాయలసీమకి చెందినటువంటి మరో కాంగ్రెస్లో పాతకాలం పెద్ద మనిషికి కూడా కాల్ చేశారట. సో ఆయన ఏం స్పందించాడు అన్నది ఇంకా క్లారిటీ రాకపోయినా కొణతాల రామకృష్ణ గారితో తన నుంచి మాత్రం రిప్లై షర్మిల గారు ఊహించని విధంగానే వచ్చింది. ఊహించి కాదు, ఊహించని విధంగా అన్ఎక్స్పెక్టెడ్ ఆన్సర్స్ రిప్లై వచ్చినట్లుగా అయితే సమాచారం. ఈవెన్ కొన్ని మీడియాలు కూడా రాసుకుంటూ వస్తూ ఉన్నాయి. షర్మిల గారు కొణతాల రామకృష్ణ గారికి కాల్ చేసి కుశల ప్రశ్నలు అడిగి, ఏమన్నా బాగున్నారా, ఫ్యామిలీ ఆరోగ్యం అది ఇది అడిగి, అండ్ తన తదుపరి పొలిటికల్గా తన ప్లాన్లు ఏంటి, తన నెక్స్ట్ టార్గెట్స్ ఏంటి, ఇవన్నీ వివరించి మీరందరూ సహకారం ఉండాలి, అప్పుడు నాన్నగారి దగ్గర మీరందరూ కీలకంగా ఉన్నారు, ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకోబోతోంది, మీరందరూ కూడా కాంగ్రెసే ఊపిరిగా బతికినోళ్ళు కదా అన్న, ఒకసారి కలుద్దాం, మాట్లాడదాం, వీలు చూసుకొని రండి అని చెప్పి చెబితే ఆ పెద్ద మనిషి దగ్గర నుంచి మాత్రం ఊహించని ఆన్సరే వచ్చినట్లుగా సమాచారం. అసలు ఆయన రావడానికి కూడా ఆసక్తి చూపలేదు అని.
షర్మిల గారు సరే చేరకపోయినా ఒకసారి టైం చూసుకొని అయితే రండి మాట్లాడదామని అంటే, సరే టైం చూసుకొని అయితే వస్తాలేండి అని చెప్పి ఆ కాల్ కూడా చాలా అనాసక్తితోటి ఒక రకమైన అసంతృప్తి వెళ్ళగక్కుతూనే కాల్ కూడా పెట్టేసినట్లుగా అయితే సమాచారం. సో ఢిల్లీ నుండి ఈ పెద్ద మనిషికి కాల్ చేశారు. సో కొణతాల రామకృష్ణ గారు లాంటి వాళ్ళు మళ్ళీ బ్యాక్ వస్తే కాంగ్రెస్ పార్టీలోకి, సో that నిజంగానే అంటే ఏదో జరిగిపోతుందని కాదు కానీ మళ్ళీ పాత తరం వాళ్ళందరూ కనుక వస్తున్నారు అని అటువంటి ఏమంటారు ప్రొజెక్ట్ చేయొచ్చు అని. ఇప్పుడు వెళ్తున్నది ఎవరు? ఆళ్ల రామకృష్ణారెడ్డి లేకుంటే ఇంకొకరు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు టికెట్లు ఇవ్వకపోతే ఆయన వద్దు అని చెప్పి పక్కన పెడితే వాళ్ళు పోతున్నారు, దానివల్ల ఏదో బలోపేతం అయిపోతున్నారు. సరే ఇంతకు ముందుతో పోలిస్తే కాస్తో కూస్తో జీవం రావచ్చు కాంగ్రెస్ పార్టీకి, కాదనట్లేదు. ఆ ప్రభావం ఎక్కువ స్థాయిలో ఉండాలి. ఆ ప్రభావం ప్రభావవంతంగా ఉండాలనుకుంటే ఇటువంటి వాళ్ళు ఎవరైనా కనుక కొందరు పెద్ద మనుషులు వెళ్తే డెఫినెట్లీ గేమ్ స్టార్ట్ అవుతుందని చెప్పి గ్రౌండ్ వర్క్ చేసినటువంటి కాంగ్రెస్ పెద్దలు ఆ లిస్టు చేతిలో పెట్టుకున్నటువంటి షర్మిల గారు భావించారు. బట్ ఊహించని రిప్లై. ఇక నెక్స్ట్ అందరికీ కాల్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. కొందరు పెద్ద మనుషుల దగ్గరికి స్వయాన వెళ్ళి కలవడం, కొందరు రాజకీయాలు కాకుండా కుశలంగా కుశల ప్రశ్నలు అడిగి జస్ట్ ఒకసారి భోజనానికి ఆహ్వానించడం, ఇంకా అట్లా ఏమంటారు ఆ ముచ్చట్లలో తన రాజకీయ టార్గెట్స్ ఏమున్నాయి వాటిని వివరించుకుంటూ కలిసి పనిచేయమని చెప్పి అడగడం. సో ఈ పని అయితే చేయబోతూ ఉన్నారు. మరి ఎంతమంది మళ్ళీ షర్మిల గారిని చూసి కాంగ్రెస్లోకి వస్తారు, ఎలా ఉంటుందో రాబోయే రోజుల్లో చూద్దాం. మొత్తానికైతే ఏపీ రాజకీయం గేమ్ స్టార్టెడ్ అయింది.